అదృశ్య అద్దం కథ భాగం సెవెన్. రాహుల్ గడి మధ్య నిలబడి గుండెల అద్దరిల్లేలా ధైర్యంతో ముందుకు సాగాడు. ఆ ప్రకాశవంతమైన శక్తి అతని చుట్టూ ప్రబలంగా ఉరకలెత్తింది. మణిపురంలోని ప్రాచీన గుర్తులు ఇంకా మెరుస్తూనే అద్భుత అద్దంలోని ఆత్మ రూపం మెల్లగా తళుక్కుమనిస్తూ అతనికి మరింత శక్తి అందిస్తోంది. ఆ ఆత్మ స్వరాన్ని మరోసారి పలికింది. <laughs> నీ ఉద్దేశం చక్కగా సుష్టమైనదే రాహుల్. ఈ శక్తిని సరిగ్గా ఉపయోగించు. అపరిచిత శక్తుల ఛేదన కోసం కాదు. ఆ మాటలు రాహుల్ హృదయంలో ముద్రలాగా నిలిచిపోయాయి. అతను తన మనసులో నిశ్శబ్దంగా పునఃప్రతిజ్ఞ చేశాడు. ఈ శక్తిని చెడు చేతుల్లో పడకుండా సురక్షితంగా మంచితనానికి మాత్రమే వినియోగించాల్సిన బాధ్యత అతనికి ఉన్నదని. మణిపురాన్ని గట్టిగా పట్టుకొని అతను తన దుస్తుని అద్భుత అద్దం మీద కేంద్రీకృతం చేశాడు. అప్పుడు ఆ అద్ద అద్భుత అద్దం నుండి మెరు వెలుగులు మరింత ప్రకాశిస్తూ నిశ్శబ్దంగా దృఢమైన శక్తిని ప్రసారం చేయడం ప్రారంభించాయి. రాహుల్ ఒక చుట్టూ అద్భుత శక్తి వలయం ఏర్పడి అతని అస్తిత్వాన్ని పరిపూర్ణంగా మాయాజాల శక్తితో నింపింది. తుది క్షణంలో రాహుల్ ముందడుగు వేశాడు. అతని ముఖంలో సుష్టమైన సంకల్పం మెరుస్తూ మాయాజాలాన్ని సమర్థంగా అదుపు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇక ఆయన ప్రయాణం కొత్తగా దశలోకి ప్రవేశించింది. శక్తిని నియంత్రించి ప్రపంచాన్ని రక్షించే యోధుడిగా మారేందుకు.